జేఏసీ నిర్మాణం అయితే జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ జేఏసీ ఒకటంటూ ఉంటే మంత్రి ఎవరైనా ఉండొచ్చు, ముఖ్యమంత్రి ఎవరైనా ఉండొచ్చు, సమస్యల మీద వాళ్ళు పిలిచి మాట్లాడతారా లేకపోతే మనం పోరాటం చేస్తామా, ఎప్పుడేం చేస్తాం అనేది ఇది ఎప్పుడైనా నడుస్తూనే ఉంటుంది. కానీ ఈ జేఏసీ నిర్మాణం అనేది ఒక ప్రిన్సిపల్ పెట్టుకొని దాని ప్రకారం ఏ జిల్లాలో ఎవరు ప్రెసిడెంట్ ఉండాలో, ఎవరు చైర్మన్ ఉండాలో, ఎవరు సెక్రటరీ జనరల్ ఉండాలో అక్కడ ఉన్నటువంటి స్ట్రెంత్ని బట్టి పెడదామా. ఎందుకంటే కొన్ని సంఘాలు స్టేట్ లెవెల్లో ఉన్నాయి తప్ప జిల్లాల్లో నిర్మాణం లేదు. మరి జిల్లాలో నిర్మాణం లేని వాళ్ళు లేదా వీక్ గా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి అధ్యక్షుడు పెడితే ఆయనకి ఎవరు ఏ సంఘం ఉందో కూడా తెలియదు. చైర్మన్ సెక్రటరీ జనరల్ పెడితే వాళ్ళని పిలిచినా పిలవమంటే పిలిచే అవకాశం లేదు, పిలిస్తే వచ్చేది లేదు. అందుకని ఇవన్నీ చూసుకొని మీరు ఒక గైడ్లైన్స్ ఇచ్చి జిల్లా జేఏసీ నిర్మాణాలకు ఒక షెడ్యూల్ ఇవ్వండి. దాని ప్రకారం జిల్లా స్టేట్ జేఏసీ నుంచి బాధ్యులు అటెండ్ అయ్యి ఆ జిల్లాలో జేఏసీ ఎలక్షన్ జరిపి కమిటీని ఏర్పాటు ఎలక్షన్ అంటే I mean committee నిర్మాణం ఫార్మేషన్ అది చేయించి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ నిర్మాణాన్ని ముందు మనం పటిష్టం చేసుకునే దానికోసం జేఏసీ చైర్మన్ సెక్రటరీ జనరల్ ముందు దానికి సంబంధించినటువంటి అవసరమైన ప్లాన్ రూపొందించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ తర్వాత సమస్యలకు సంబంధించి చూసినప్పుడు సమస్యలు మనం 54 సమస్యలు 57 సమస్యలు పెట్టుకున్నాం. ఆగస్టు 24నే ఇచ్చాం. అక్టోబర్ 24 ముఖ్యమంత్రి సమావేశం కానీ అందుకంటే ముందు అనేక సందర్భాలు ఇచ్చాం. ఇప్పుడు చెప్పినా మళ్ళీ అవే రిపీట్ చేయాలి. ఆ సమస్యలన్నీ ఇప్పటికే ఉన్నాయి, ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. డిఏ కూడా 4 డిఏలు ఆ రోజు పెండింగ్ ఉన్నాయి, ఒక్క డిఏ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు జనవరి వచ్చింది కాబట్టి మళ్ళీ డిఏ పెండింగ్ లోకి వచ్చినట్టే లెక్క. మరి ఇప్పుడు డిఏలు పెండింగ్ ఉన్నాయి, పిఆర్సీ అట్లే ఉంది. ఇంకా మిగిలినటువంటి పెండింగ్ బిల్స్ కి సంబంధించి డిప్యూటీ సీఎం మీటింగ్ పిలిచారు. కేబినెట్ సబ్ కమిటీ తెలియదు, డిప్యూటీ సీఎం ప్రత్యేకంగా పిలిచారో తెలియదు. ఆడికి పోయిన తర్వాత డిప్యూటీ సీఎం మీటింగ్ అన్నారు, కేబినెట్ సబ్ కమిటీ కాదు పెండింగ్ బిల్స్ మీద. ఏంటి ఆయన చెప్పేది పెండింగ్ బిల్స్ మీద? ఇప్పటి నుంచి క్లియర్ ఉండాలని చెప్తా ఉన్నా. తర్వాత మిగిలినటువంటి ఇష్యూస్ కూడా ఫైనాన్షియల్ ఇష్యూస్ సంబంధించి వచ్చే ఆర్థిక సంవత్సరం అన్నారు, ఏప్రిల్ 1 వచ్చేస్తుంది. ఏప్రిల్ 1 నుంచి ఇవన్నీ ఇవ్వడానికి మరి అలావుద్దీన్ అద్భుతం ఏమన్నా ప్రభుత్వం దగ్గరికి వస్తేమో తెలియదు. కానీ నాన్ ఫైనాన్షియల్ వ్యవహారాలన్నీ, నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్ని మార్చి 31 లోపే క్లియర్ చేస్తా ఉన్నారు కదా. మరి అన్నప్పుడు అక్టోబర్ 24 ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట జీవో ఇయటాన్ని నిలబట్టింది. కేబినెట్ సబ్ కమిటీ కాన్స్టిట్యూట్ చేస్తూ జీవో ఇయటాన్ని నిలబడితే మరి 4 నెలలు అయింది కదా జీవో ఇచ్చి, ఇవాళ దాకా మీటింగ్ పెట్టడానికి తీరలేదు. ఆ రోజు ముఖ్యమంత్రి చెప్పింది ఏంటి? డిపార్ట్మెంట్ వైజ్ గా కేబినెట్ సబ్ కమిటీ కూర్చుంటది, మీ డిపార్ట్మెంట్ లో ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా అక్రాస్ the టేబులే పరిష్కారం చేస్తాం, నాన్ ఫైనాన్షియల్ వ్యవహారాలు, ఫైనాన్షియల్ మాత్రం వస్తరాలు చూస్తామని చెప్పారు. మరి ఇవాళ ఇన్ని రోజులు అనకపోయినా మనం ఏం మాట్లాడలేదు. జేఏసీగా మరి కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ జరగకపోతే ఒత్తిడి చేయాల్సిన బాధ్యత మనకు ఉందా లేదా? మరి ఇవాళ ఇన్ని రోజులు 4 నెలలు అవుతున్నా కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ పెట్టడానికి తీరట్లేదు. కేబినెట్ సబ్ కమిటీ కాదు, ఎంత దుర్మార్గం ఉందంటే ప్రతిదీ ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టరే డిప్యూటీ సీఎం. చిన్న ఫైల్ కూడా ఫైనాన్స్ మ్యాటర్ లో సంతకానికి పోతే నెలల తరబడి కొనసాగుతాం. చిన్న ఉదాహరణ ఏంటంటే DSC 2024 teachers వాళ్ళ అపాయింట్మెంట్ ఎల్బీ స్టేడియంలో అక్టోబర్ 9న వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు. మీరు 10వ తారీఖు పోయి DO దగ్గర రిపోర్ట్ చేయండి అన్నారు. మీకు 10వ తారీఖు నుంచే జీతం ఇస్తా ఉన్నారు, వాళ్ళు ఏం అడగలేదు. 16వ తారీఖు స్కూల్స్ అలాట్ చేసి స్కూల్లో జాయిన్ అయ్యారు. 10వ తారీఖు నుంచి 16వ తారీఖు దాకా జీతం ఇవ్వాలంటే అక్కడ ఆల్రెడీ టీచర్స్ పనిచేస్తా ఉన్నారు, వేకెన్సీ లేదు. మరి దాన్ని ఏం చేయాలంటే డిఎస్సీనేమో మీకు 10వ తారీఖు నుంచే మీకు సర్వీస్ ట్రీట్ చేస్తున్నామని జీవో ఇచ్చాడు, ప్రొసీడింగ్స్ ఇచ్చాడు. డిటిఏనేమో దాన్ని అబ్జెక్షన్ పెట్టి ఫైనాన్స్ క్లారిఫికేషన్ రాశాడు. ఫైనాన్స్ వాళ్ళు గవర్నమెంట్ డెసిషన్ సీఎం చెప్పాడు కాబట్టి దీన్ని 10వ తారీఖు నుంచి కన్సిడర్ చేయమని చెప్పేసి స్పెషల్ గా జీవో ఇస్తామని చెప్పి ఫైల్ ప్రాసెస్ చేసి డిసెంబర్ 4వ తారీఖు డిప్యూటీ సీఎం టేబుల్ మీద పోయింది. చిన్న సమస్య, అదేమి అడిగింది కాదు, వీళ్ళందరూ వీళ్ళు ప్రభుత్వం తెచ్చుకున్నదే. అది కూడా పరిష్కారం ఇవాళ వరకు ఆ ఫైల్ సంతకం కావట్లేదు, బయటికి రావట్లేదు. పదే పదే డిప్యూటీ సీఎం పేషీలో గుర్తు చేస్తా ఉన్నా కావట్లేదు. సో ఏం చేస్తున్నట్టు ఈ ప్రభుత్వం? ఇట్లా ఉన్న సందర్భాల్లో మరి ఇవాళ ఇది మేము బాగానే పనిచేస్తున్నామని అనుకుంటే, ప్రభుత్వం అనుకుంటే సరిపోదు కదా. ఇవాళ ఎంప్లాయీస్ విషయంలో ఈ రకమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయంటే మిగిలిన వాళ్ళకు ఏమని కాదు, ఇవి ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి నష్టం జరుగుద్ది. మరి అధ్యక్ష మనం ఆ విషయాలు చెప్పకపోతే ఈ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో మీకు వచ్చే ప్రమాదం ఏంటో కరీంనగర్లో మీరు చూశారు. ఆ ప్రమాదం రాబోయే రోజుల్లో రాష్ట్రంలో రాకుండా ఉండాలంటే మీరు ఎంప్లాయీస్ కాన్ఫిడెన్స్ లో తీసుకోవాలా. దీనికి అవసరమైనటువంటి చర్యలు రిపేర్ మెకానిజం లేకపోతే మాత్రం ఇబ్బంది పడతారు. ఈ విషయాన్ని చైర్మన్ చెప్తారా, సెక్రటరీ జనరల్ చెప్తారా, ప్రభుత్వాల దృష్టికి పెద్దల దృష్టికి తీసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. అందుకని వాళ్ళకి తీసుకుపోయిన తర్వాత కూడా వాళ్ళు అదే పద్ధతి మార్చుకోకపోతే మనం ఏం చేయాలి? మరి మాట్లాడుకుని కూర్చుంటే కాదు, మన కార్యాచరణ మనం ప్రకటించాలి. ఇవాళ ఏదైతే ఇప్పుడు మనం అనుకుంటా ఉన్నామో ఆ రెస్పాన్సిబిలిటీ మనం మోయాల్సి వస్తుంది. గవర్నమెంట్ లో ఏ బ్లేము, మనము జేఏసీ నాయకత్వంగా మనం కింద ఎంప్లాయీస్ సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత మనకు వస్తుంది. అందుకని గవర్నమెంట్ తో సమస్యలు పరిష్కరించడం గవర్నమెంట్ చేస్తేనేమో గవర్నమెంట్ క్రెడిట్ వస్తుంది. సమస్యలు గవర్నమెంట్ పరిష్కారం చేయకపోతే జేఏసీగా మనమే మాట్లాడుకుని కూర్చుంటే ఆ బ్లేమ్ అంతా మన మీదకి వస్తుంది. కాబట్టి మనం జేఏసీగా కార్యాచరణని తీసుకుందాం. ఏ రకమైనటువంటి ఒత్తిడిలో లొంగకుండా ఇప్పుడు చాలా టైం ఇచ్చాం, 15 నెలలు అయిపోయింది గవర్నమెంట్ వచ్చి. మన గవర్నమెంట్ ప్రజాప్రభుత్వాన్ని ఇప్పుడు దాకా ఆగాం, ఇంకెంతకాలం ఉపయోగపడతాం? అందుకని మన కోరుకున్నా కింద జనానికి లేదు, ఎంప్లాయీస్ లేదు. కాబట్టి ఎంప్లాయీస్ అంబిషన్స్ అనుగుణంగా మనం కార్యాచరణ ఉండాలా. ఇక్కడ ఆ కార్యాచరణ ప్రకటించండి, ఆ కార్యాచరణకు అనుగుణంగా మళ్ళీ అక్కడేదో పిలిచి మాట్లాడగానే మళ్ళీ దాన్ని అందుబాటు లేకుండా గాలి వదిలేయడం కాకుండా డెమోక్రటిక్ గా కూర్చోబెట్టండి, ఏం చేద్దాం ఏంటి అని మాట్లాడుకున్న తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకుందాం. అంతే తప్ప ఒకసారి ఇక్కడ మాట్లాడుకున్నాం, కార్యాచరణ ప్రకటిస్తాం, చర్చలకు పిలుస్తారు, చర్చల నుంచి బయటకు వచ్చిన తర్వాత రివ్యూ ఉండదు, మళ్ళీ ఆ కార్యాచరణ ఏం చేస్తున్నాము, వాయిదా వేసామా లేకపోతే కొనసాగిస్తామా అనే మాట ఉండదు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకంటే ఇవాళ చాలా ప్రభుత్వాలు చూసాం, చాలా సందర్భాల్లో చాలా విజయవంతమైనటువంటి పోరాటాలు జేఏసీ తరఫున చేశాం. మరి అటువంటి ఆ ప్రతిష్టని మళ్ళీ జేఏసీని నిలబెట్టుకోవాలంటే మన ఇక్కడ ఉన్నటువంటి ఈ చిన్న చిన్న ఇష్యూస్ కాకుండా ఇవాళ ఉన్నటువంటి ఈ కార్యాచరణలో సమస్యలన్నీ నేను చెప్పడం లేదు, ఎందుకంటే సమస్యలు అందరి దగ్గర ఉన్నా అందరూ మాట్లాడగలరు సమస్యలు. అందుకని ఆ సమస్యల మీద మనం తీసుకున్న నిర్దిష్టమైన కార్యాచరణ ఈ సందర్భంగా ప్రకటించి దాన్ని అమలు జరపడం కోసం జేఏసీ అగ్రనాయకత్వం కృషి చేయాలని చెప్పి కోరుతూ సెలవు. Thank you.
Thank you అన్న. వాస్తవానికి జిల్లాలో మీరు మాట్లాడుతున్నారు, ఫోన్ ఏమన్నా? వెనక.